Hello friends, how are you? మన తెలంగాణ రాష్ట్రం లోపట మరొక ఉద్యమం ప్రారంభం కాబోతుందా అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మాత్రము అవుననే చెప్తున్నాయి. అదే హైదరాబాద్లో ప్రారంభమైనటువంటి మార్వాడి గో బ్యాక్. ఇది రాను రాను తెలంగాణ బచావో marvadi hatavo అనేటువంటి ఉద్యమంగా మారేటువంటి అవకాశం ఉంది. వాస్తవానికి marvadi hatavo అనేటువంటి స్లోగన్ను మొట్టమొదటిసారి తెలంగాణ శ్యామ్ లేవనెత్తినప్పటికీ ఇతని మద్దతుగా ఎన్ఆర్ఐ బోడరాజ్ ఇంకా మరికొంతమంది మద్దతు తెలపడం జరిగింది. ఇదే సందర్భంలో పాట బీజేపీకి అనుకూలమైనటువంటి కొంతమంది మార్వాడీలకు తెలంగాణ ప్రాంతంలో పాట మద్దతు కూడా ప్రకటిస్తున్నారు. వాస్తవానికి గనక ఒకసారి మన తెలంగాణ రాష్ట్రం చూసినట్లయితే గత 20-30 సంవత్సరాల నుండి రాజస్థాన్కు చెందినటువంటి కొంతమంది మార్వాడీలు మరి ప్రాంతంలో పట స్వీట్ హౌస్ మాత్రమే పెట్టుకునేటువంటి వాళ్ళు, ఆ స్వీట్ హౌస్లకు మాత్రమే వాళ్ళు పరిమితం కావడం జరిగింది. కానీ ఆ తర్వాత కాలంలో పట ఈ గుజరాత్కు చెందినటువంటి మార్వాడీలు మరి తెలంగాణలోని కేవలం హైదరాబాదే కాకుండా జిల్లా కేంద్రాలకు, ఆ తర్వాత మండల కేంద్రాలకు, ఇంకా చెప్పాలంటే మేజర్ గ్రామ పంచాయతీలలో కూడా వీళ్ళు తమ యొక్క వ్యాపార కార్యక్రమాలను విస్తృతం చేయడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు చేసేటువంటి వ్యాపారం ఏంటిది అంటే గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఏవైతే అవసరాలు ఉంటాయో వాటిని వీళ్ళు అమ్మడం. అందులో ముఖ్యంగా శానిటరీ వర్క్స్ కానివ్వండి, అదే రకంగా ఎలక్ట్రానిక్ గుడ్స్ కానివ్వండి, దాంతో పాటుగా మనకు డెకోలం, ప్లైవుడ్, గ్లాసెస్, ఇంకా తదితర ఈ రకంగా వీళ్ళు క్రమక్రమంగా తెలంగాణ ప్రాంతంలో స్థానికంగా ప్రజలు చేసుకునేటువంటి అనేక వ్యాపార కార్యక్రమాల లోపట వీళ్ళు మరి జోక్యం చేసుకుంటూ మరి ఒక రకంగా చెప్పాలంటే నాణ్యత లేనటువంటి వస్తువులకు బ్రాండ్ పేర్లు పెట్టి వీళ్ళు అమ్ముకుంటూ ఈ ప్రాంతాన్ని దోచుకోవడం కాకుండా ఈ ప్రాంతంలో మరి స్థిరపడినటువంటి ఈ వ్యాపారులకు అందరికీ కూడా ఒక రకంగా వీళ్ళు మరి ఛాలెంజ్గా నిలిచిరని మనం చెప్పవచ్చు. అంతేకాదు, మనం వాస్తవానికి మన ప్రాంతంలో ఉండేటువంటి వ్యాపారులు మరి ఒరిజినల్ క్వాలిటీని, కంపెనీకి సంబంధించిన వస్తువులను వీళ్ళు ఎక్కువ ధరకు అమ్మడం జరుగుతుంది. కానీ ఈ మార్వాడీలు గుజరాత్ ప్రాంతం నుంచి మరి చాలా చౌకగా, టోకుగా కొంటున్నారు. అంతేకాకుండా ఇవి పైకి చూడంగా మనకు కంపెనీ బ్రాండే కనిపిస్తుంది, కానీ వాస్తవానికి అవన్నీ కూడా డూప్లికేట్, రెండవ తరగతి చెందినటువంటి వస్తువులను వాళ్ళు మరి విక్రయించడం, ధర తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మనకాడ ఉండేటువంటి మరి కస్టమర్స్ కానివ్వండి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి మేస్త్రీలు కానివ్వండి, మరి వాళ్ళ దగ్గర నుంచి కొనండి అని చెప్పడం, తద్వారా వాళ్ళ వ్యాపారం అనేటువంటిది రోజు రోజుకు అభివృద్ధి చెందుకుంటూ మరి మన వ్యాపారులందరూ కూడా ఇక్కడ తీవ్రమైనటువంటి నష్టాన్ని మరి చవిచూడడం జరుగుతుంది. అంతేకాదు, చాలా సందర్భాల లోపల మరి ఇటు బోడుప్పల్లో కానివ్వండి, అదే రకంగా వరంగల్లో కానివ్వండి, అదే రకంగా ఖమ్మంలో కానివ్వండి, ఈ మార్వాడి ఎలక్ట్రికల్ షాపుల పైన దాడులు చేసినప్పుడు వారైతే ఏదైతే వైర్ అమ్ముతున్నారో అందులో డూప్లికేట్ కాపర్ ఉందని చెప్పి మరి పోలీసులు తేల్చడం, అదే రకంగా వాళ్ళ పైన కేసులు కూడా మరి ఫైల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చూసినట్లయితే బోడుప్పల్ ప్రాంతం లోపల 90% షాపులు ఈరోజు మార్వాడీల యొక్క ఆధీనంలో పట్టి ఉన్నాయి. అదే రకంగా ఈరోజు వరంగల్ లాంటి జిల్లాలు కానీ చూసినట్లయితే, అంతకంటే ఇంకా మండలి కానీ చూసినట్లయితే మాక్సిమం ఈరోజు వాళ్ళే అన్ని రకాల షాపులు ఒక్కటని కాకుండా ఈరోజు ప్రతీది వస్తువును వాళ్ళు ఈరోజు అమ్ముకుంటూ మరి తెలంగాణ సంపదను మొత్తం దోచుకోవడమే కాకుండా మరి ఎవరైనా ప్రశ్నిస్తే వాడుల పైన దాడులు చేయడం, మరి దేశం మొత్తంలో కూడా అమల్లో ఉంది బీజేపీ ప్రభుత్వమే, మా మార్వాడి ప్రభుత్వం అనేటువంటి ధోరణి లోపల వారు వ్యవహరిస్తున్నాడు. ఈ సందర్భం లోపల మరి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే ఇది మన ప్రాంతము, మన ప్రాంతంలో పడినటువంటి మన వ్యాపారస్తులు ఉన్నారు. మన వ్యాపారస్తులు ఎప్పుడు కానివ్వండి మనకు తక్కువ రేట్లు కానివ్వండి, ఎక్కువ రేట్లు కానివ్వండి, కష్టసుఖాలు పంచుకున్నారు. కాబట్టి స్థానికంగా ఉండేటువంటి వ్యాపారుల దగ్గరనే మనము ఈ గృహ సంబంధితమైనటువంటి ఇతర సంబంధితమైనటువంటి వస్తువులను కొనాలి. ఆ సమయంలోనే మరి మన రాష్ట్రం అనేటువంటి అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా మన రాష్ట్రంలో ఉండేటువంటి వ్యాపారులు మాత్రమే అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఇప్పటికైనా మనం ఏదైనా వస్తువులు కొన్నప్పుడు ముఖ్యంగా మన ప్రాంతానికి చెందినటువంటి వ్యాపారుల వద్దనే కొనాలని చెప్పి ఈ సందర్భం మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ జరుగుతుంది. Thank you, thank you very much.